But don't you think sir, mankind సరే irreplaceable as a as a ఏం చెప్పాలి, యాజ్ అ ప్రొఫెషన్ అవన్నీ ఓకే, బట్ మనిషికి పని పెంచుకుని పని సృష్టించుకుని ఎంగేజ్ అవ్వడం లైఫ్తో ఇష్టం. సో ఫర్ ఎగ్జాంపుల్ మనకు అన్ని ఇన్స్టెంట్ ఫుడ్లు దొరుకుతాయి, బయట స్విగ్గీ ఉంది, అయినా కూడా ఇంట్లో వంటిల్లు పెట్టుకుని వంట చేసుకునే వాళ్ళు ఉంటారు కదా, ఏదో ఒక సెంటిమెంటో ఏదో ఒకటి అక్కడ తగలెడుతుంది.
అది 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 మీకు ఇప్పటికే ఉంది కదా ఛాన్స్. అది ఇక్కడ ఇక్కడ పాయింట్ ఏంటంటే పాయింట్ ఏంటంటే కారు ఉన్నా సరే నేను నడిచి వెళ్తానంటే అన్నట్టు ఉంది.
ఉమ్.
అది నీకు డెస్టినేషన్కి వెళ్ళటానికి నడిచి వెళ్ళొచ్చు, వీలైతే డిస్టెన్స్ బట్టి, లేకపోతే కార్లో వెళ్ళొచ్చు.
అవును,
కారు కారు మీ దగ్గర ఉన్నా నేను నడిచి వెళ్తాను అన్న అన్నట్టు ఉంది మీరు చెప్పేది, అంతే కదా.
అంతేనా? కాదు అయి- అయితే కానీ మీరు అన్న పాయింట్ ఓకే.
ఇప్పుడు మీకు ప్రాసెస్లో ఇప్పుడు నేను ఒక డైరెక్టర్గా నేను మ్యూజిక్ డైరెక్టర్ వెళ్తే నేను ఆ ప్రాసెస్ ఎంజాయ్ చేస్తాను. అరే పల్లె భలే ఉంది, లేకపోతే ఇది కొంచెం మార్చండి, ఇది అది అని పెట్టి నేను నాకు మ్యూజిక్ రాకపోయినా క్రియేటివ్ ప్రాసెస్లో ఒక చిన్న సజెషన్ ఇచ్చో లేకపోతే ఏదో రెఫరెన్స్ ఇచ్చో ఇలా ఇన్వాల్వ్ అవ్వటానికి నేను ట్రై చేస్తాను.
ఉమ్.
అప్పుడేంటి ఆల్మోస్ట్ ఆ సాంగ్ అయిపోయేటప్పటికి నేను పాట అయిపోతాను, అది ఎంత బాగుందో లేదో కూడా నాకు తెలియదు.
ఉమ్.
ఇప్పుడు నేను అనుకున్న దానికి ఒక పది వర్షన్స్ ఇచ్చేసి ఆ పదిట్లో సెలెక్ట్ చేసుకోవడానికి నాకు ఎప్పుడో ఒక ఒక పది నిమిషాల పని అది.
కానీ ఒకటే అడుగుతాను రాము గారు, మీరు రంగీలా టైం పాట గురించి చెప్పారు, హాయ్ రామా అని పాట, అది అన్హర్డ్ ఆఫ్ ఆ ట్యూన్.
Yeah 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 కరెక్ట్
ఇలాంటి రాగం ఇవ్వడం అన్నది మీరు అసలు మీరు ఊహించుకోలేకపోయారు. రెహమాన్ గారు మీకు చెప్పినప్పుడు he in fact said మీరు మీరు you had some doubts but he said trust me it will work.
yeah
అదొక కొత్త థాట్. అప్పుడు ఏ ఏఐ ఉన్నా కూడా దానికి ఆ థాట్ రాదు.
same thing కదా, రెహమాన్కి ఏఐకి డిఫరెన్స్ ఏంటంటున్నాను నేను.
అదే రెహమాన్ లాంటి మ్యూజిక్ డైరెక్టర్ ఉన్నప్పుడు
ఇప్పుడు రెహమాను బ్రాండ్, తను ఎక్స్ట్రాడినరీ సాంగ్స్, కానీ తను చేసిన ప్రాసెస్సే రెహమాన్ మూడు నెలలు తీసుకుంటే ఇది పది నిమిషాలు పది సెకండ్లు తీసుకుంటుంది అన్న.
ఉమ్,
ఫైనల్గా రెహమాన్ది నాకు నచ్చాలి, ఇది నాకు నచ్చాలి కదా.
కరెక్టే.
యా
ఇక్కడ నేను అనేది ఏంటంటే రామ్ గోపాల్ వర్మ గారికి అలాంటి పాట పుట్టుకొస్తుందని అప్పుడు ఆలోచన లేదు. మీరు ఇచ్చిన లిరిక్కి చాలా అన్కన్వెన్షనల్ అలా పుట్టిస్తుందా ఇది కూడా?
అవును, సేమ్ థింగ్ ఇది కూడా చేసేది సేమ్ అదే అఫ్కోర్స్ అదే చెప్తున్నాను.
బట్ రెహమాన్కి అది ఒరిజినల్ సాంగ్, రెహమాన్కి అది ఒక ఒరిజినల్ థాట్, రెహమాన్ గారికి అది ఒక ఒరిజినల్ థాట్, ఏఐకి it's a derived data point అని నా ఫీలింగ్ కాదంటారా?
యా కాదు, అది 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 ఎలా ఇప్పుడు సపోజ్ ఒక మ్యూజిక్ డైరెక్టర్ ఉన్నాడు అనుకోండి, తను ఎక్కడి నుంచో ట్యూన్ ఐడియా వచ్చింది, లేకపోతే ట్యూన్ కొట్టేసాడు, లేకపోతే తనే ఆలోచించాడు. వినినోడికి ఆ సోర్స్ తెలియనప్పుడు ఏం డిఫరెన్స్ పడుతుంది ఏ ఇచ్చినా సొంతంగా ఇచ్చినా కూడా.
సోర్స్ ఓకే, బట్ అలాంటి ట్యూన్ పుట్టు పుట్టుకొచ్చే అవకాశం ఆస్కారం ఉంటుందా అంటున్నా ఏ ఏఐకి.
సపోజ్ నేను రెహమాన్కి ఏమి ఇచ్చాను బ్రీఫ్ హైరామా సాంగ్ అప్పుడు, I want a very passionate erotic song with very hard hitting aggressive beat, ఇలా ఇలాంటిది ఏదో చెప్పాను మూడు నాలుగు.
అది పనిచేస్తుందా?
సేమ్ థింగ్ అది చేస్తుంది, అదే చేసేదే అది.
ఉమ్.
That is what is doing. లేకపోతే నేను హార్డ్ రాక్ హెవీ మెటల్లో కావాలంటే అది ఇస్తుంది, ఫోక్లో కావాలంటే అది ఇస్తుంది.
So you are confident that ఆ బ్రీఫింగ్ని తీసుకుని A I and A R can do the same thing, అంతేనా?
సేమ్ థింగ్ అనేది వినేవాడు బట్టి కదా, నా టేస్ట్ చెప్తుంది.
సిమిలర్, అదే అదే కరెక్ట్.
ఇప్పుడు నా టేస్ట్ జనాల టేస్ట్కి మ్యాచ్ అవుతుందా లేదో చెప్పలేను కదా. నాకు ఒక సినిమా నా- ఒక సినిమా నాది ఆడొచ్చు, ఇంకో సినిమా ఆడకపోవచ్చు, ఒక పాట నచ్చవచ్చు, ఇంకో పాట నచ్చకపోవచ్చు. So that is a question of taste, not about the creation. Yeah.
So అది మరి మొత్తానికి మీ దృష్టిలో అయితే మ్యూజిక్ ఇండస్ట్రి పూర్తిగా చచ్చిపోతుందా?
Hundred percent నాకు ఏం మాత్రం డౌట్ లేదు. ఇన్ఫ్యాక్ట్ నాకు తెలిసిన ఒక మ్యూజిక్ డైరెక్టర్ నేను ఏం చెప్పానంటే, మ్యూజిక్ చేయటం మానేసి ఈ యాప్ని ఎలా యూజ్ చేయాలో నేర్చుకో. ఎందుకంటే ఇప్పుడు మ్యూజిక్ ఏంటి, కూలి పని అయిపోయింది ఇప్పుడు.
అవును.
ఇప్పుడు ఎందుకంటే మీరు టక్ టక టక ఎవరెవరు చేసి ఇచ్చే కార్పెంటర్ లాగా చేసి ఇచ్చేస్తూ ఉంటే, అప్పుడు మీరు మీ టేస్ట్ని మీ అడిగే విధంగా ఎలాంటి ప్రాంప్ట్ ఇస్తే ఎంత బాగా వస్తుంది అనేది మీరు మాస్టర్ చేయాలి, కానీ మ్యూజిక్ కొడతా కూర్చోకూడదు.
అదే.
Yeah. ఇది as far as composers are concerned. Lyricists ఒకటి, సింగర్స్, మ్యూజిక్ నేర్చుకునేవాళ్ళు. ఏనా నేను చెప్పేది ఇప్పుడు ఇన్స్ట్రుమెంట్స్ ఉంటాయి కదా, వాయిలిన్, ఫ్లూట్ ఏదో, అదే అది కంప్లీట్లీ డెడ్ అది.
అంటే ఆల్మోస్ట్ అంటే స్ట- మనకి అవైలబుల్గా ఉన్న దీంతో రీప్లేస్ అయిపోతున్నాయి. బట్ అక్కడ కూడా అదేదో పర్సనల్ ప్యాషన్తో వాయించే వాళ్ళు వేరు అది.
నీ పర్స్ కరెక్టే. పర్సనల్ ప్యాషన్ నాకు వంద మందిని ఇస్తుంది పర్సనల్ ప్యాషన్ చేసేదానికి. నాకు బయట అంటే నాకు ఒక్కడే దొరుకుతాడు, ఒకడో ఇద్దరు ముగ్గురు అంతే అంతే.
ఉమ్, అంతే. ఆ, అప్పుడే ఇప్పుడు మరి సంగీతం నేర్చుకుని రియాలిటీ షోస్కి వెళ్ళే వాళ్ళ పిల్లల పరిస్థితి ఏంటి? వాళ్ళందరూ రేపటి తరం బాలు గారు.
వాళ్ళందరూ సమురాయ్ సమురాయ్ వారియర్స్ అంతే. ఇది ఇప్పుడు గన్ అయితే వాళ్ళు సమురాయ్.
అంతే ఉమ్, అంతే, సమురాయ్ వారియర్స్.
యా యా
నిజానికి మీరు చెప్తుంటే ఎలా ఉందంటే వర్మ గారు, ప్యారలల్గా రెండు కాలాలు, ఒక టైం పీరియడ్, ఒక పీరియడ్ ఫిల్ము, ఒక మోడర్న్ ఫిల్మ్ కలిసి చూస్తున్న ఫిల్మ్ ఫీలింగ్ వస్తుంది.
yeah yeah
అంటే అలా ఉంది ఇప్పుడు పరిస్థితి.
yeah
Right sir, you want play something?
So ఇప్పుడు నా పాయింట్ ఏంటంటే, ఇప్పుడు గులాబీ ఉంది. ఉమ్, గులాబీలో నాకు చాలా ఫేవరెట్ సాంగ్ ఒకటి ఈ వెళ్ళు కాదు, మేఘాలలో తేలిపొమ్మన్నది తుఫానులా.
ఈ వేళలో అదా? కాదు,
ఇప్పుడు దానికి ఆ లిరిక్స్ పెట్టి నేను ఏదో ఇచ్చాను దాన్ని, దానికి prompt.
Oh my God. Oh my God. మేఘాలలో తెలిపొమ్మన్నది, తుఫానులా రేగిపొమ్మన్నది, అమ్మాయితో సాగుతూ చిలిపి మది.
Beat in my heart ఎందుకింత కొట్టుకుంది? హీట్ ఇన్ my thought పడి చుట్టుకుంది.
Oh my God.
ఇంత కొత్తగుంది.
ఇప్పుడు ఈ పాట నాకు నచ్చలేదు, కానీ పాయింట్ ఏంటి, నేను దానికి ఇచ్చిన ప్రాంప్ట్ ఏంటి, నాకు వెరీ స్లో ఎరాటిక్ హస్కీ వాయిస్లో ఇమ్మని చెప్పాను ఆ లిరిక్స్ పెట్టి. దాన్ని పట్టుకుని ఇది ఇచ్చింది. ఉం? ఇంకోటి ఏదో పెడితే
మేఘాలలో తేలిపోమన్నది, తుఫానులా రేగిపోమన్నది, అమ్మాయితో సాగుతూ చిలిపి మది. Beat in my heart ఎందుకింత కొట్టుకుంది? Beat in my heart పడి చుట్టుకుంది? Oh my God, ఎందుకింత కొట్టుకుంది? Oh my God, oh my God, oh my God, oh my God. మేఘాలలో తేలిపోమన్నది, తుఫానులా రేగిపోమన్నది, అమ్మాయితో సాగుతూ చిలిపి మది. Beat in my heart ఎందుకింత కొట్టుకుంది? Beat in my heart ఎంత చుట్టుకుంది? Oh my.
So ఇప్పుడు ఈ మూడు పాటలు మీకు నచ్చకపోవచ్చు. ఎందుకు పాయింట్ అంటే, ఒకటి మనకు ఆల్రెడీ పెద్ద సూపర్ హిట్, అన్నిసార్లు వినేసి మనకు మైండ్లో సెట్ అయిపోయింది.
ఉండిపోయింది. కరెక్ట్గా చెప్పారు. మీకు ఎలా తెలుసు కానీ అది
కానీ ఆ రోజున ఆ రోజున నాకు ఇలాగ ఐదారు వర్షన్స్ వినిపిస్తే I'm not very sure which one I will like.
you will pick, correct. And ఇప్పుడు And ప్రాబబ్లీ
I don't know. ఇప్పుడు నేను మీరు ఇక్కడ ఐదుగురు ఉన్నారు, వాళ్ళకి అందరికీ వేరే వేరే పాటలు నచ్చుతాయి. ఫైనల్గా మీ సినిమా చూసి పిక్చరైజేషన్ చూస్తారు కాబట్టి ఫిక్స్ అయిపోయింది. So it is very difficult to judge an old song when you try to redo it. అది ఇప్పుడు సిమిలర్లీ బాటనీ పాఠం ఉంది, పాట ఉంది, బాటనీ పాఠం ఉంది మేటనీ.
అంతే కదా.
ఇప్పుడు అది నేను దీనికి ఏ ఏలో ప్రాంప్ట్ చేస్తే
బోటనీ పాఠం ఉంది, నాటని ఆట ఉంది, దేనికో ఒకటి చెప్పరా? హిస్టరీ లెక్చర్ ఉంది, మిస్టరీ పిక్చర్ ఉంది, సోదయ ఏది బెస్ట్ రా?
బొటనీ క్లాస్ అంటే బోరు బోరు, హస్టరీ రస్టు కన్నా రెస్ట్ మేలు. పాటలు ఫైటులున్న ఫిల్మ్ చూడు, బ్రేకులు డిస్కోలు చూపుతారు. జగడ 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 జా జగడ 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 జా జగడ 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 జా జగడ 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 జా. దువ్వెనే కోడి జుత్తు నవ్వనే ఏడ్చినట్టు ఎవ్వరే కొత్త నవాబు. కన్నెనే చూడనట్టు కన్నులే తేలబెట్టు ఎవ్వరి వింత గరీబు. జోరుగా వచ్చాడే జేమ్స్ బాండు, తీరగా వేస్తాడే ఇలా సౌండు, నీడలా వెంటాడే వీడి బ్రాండు, ఫోజులే చూస్తుంటే ఒళ్ళు మండు. జగడ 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 జా జగడ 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 జా జగడ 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 జా జగడ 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 జా. అయ్యో, మార్చినే తలచుకుంటే ముంచలే ముంచుకొచ్చే మార్గమే చెప్పు గురువా. తాళం రాదు మార్చి మార్చి తాళమ్మ పాడరాదమా. మార్చినే తలచుకుంటే ముంచ.
సో ఇప్పుడు ఇది మళ్ళీ same thing, because it's such a big hit song, but I'm very very convinced there'll be enough people might like this at that time. ఇది ఆప్షన్స్ లాగా ఉట్టి అలా చెప్తే ఆ, అదే చెప్తున్నా, అదే నేను అదే చెప్తున్నాను.
అంటే అది వినకుండా ఉండి చెప్తే maybe
సో ఇప్పుడు సి ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఒక జస్ట్ గివ్ మీ వన్ ఒక హుక్ లైన్ ఏదైనా, అంటే ఇప్పుడు I love you అంటే హుక్ లైన్ అనుకోండి, I don't love you కూడా హుక్ లైన్, అలాగే ఏదో మీరు ఒక ర్యాండమ్గా give me one one line.
life is got to be good.
Life is got be good, okay. So ఇప్పుడు నేను ఇది ఇది టైప్ చేస్తున్నాను, మీరు చెప్పారు life is got to be good. See మామూలు ప్రాసెస్లో నేను ఏం చేస్తాను, ఎవరో నాకు తెలిసిన ఒక లిరిక్ రైటర్కి ఎదురు పెట్టి దానికి పెడితే ఏంటి కాన్సెప్ట్ అది ఇది అన్నీ అడుగుతారు.
చాలాసేపు మాట్లాడతారు ఫస్ట్.
అడిగి మాట్లాడతాం, మాట్లాడిన తర్వాత వాళ్ళు ఏదో పంపిస్తారు, లేదు ఇది కరెక్ట్గా లేదంట, అది ఈ ప్రాసెస్ అంతా జరుగుతుంది. ఆ? ఇప్పుడు ఇది what it is doing, ఈ life is got to be good అనేది హుక్ లైన్ అంటే మనకి సాంగ్ మొత్తంలో కాన్సెప్ట్ దానికి మీనింగ్ రావాలని మిగతా సాంగ్ అంతా అది రాసేస్తుంది, దాని దా- దానికి మ్యాచ్ చేయడానికి.
మీరు ఎన్నాళ్ళో వేచి చూసిన జెస్సీ ఇలా వచ్చేసింది అనమాట.
జెస్సీ
జెస్సీ అంటే ప్రేమికురాలు.
అచ్చా అట్లనా, okay okay, yeah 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 so so అప్పుడు సో అప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఆ, ఇప్పుడు మ్యూజిక్ డైరెక్టర్స్ రెండు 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 రకాలు ఉంటారు.
అంటే she is basically an extension of your thought కదా. and మీకు it also suit you, yeah, to say.
హ్మ్? ఒకటి చాలా పెద్ద బ్రాండ్ నేమ్ ఉంటుంది. ఆ నేమ్ ఉన్నప్పుడు పెద్ద సినిమాలకు వచ్చినప్పుడు వాళ్ళ పేరు ఉంటే మనకు ఆడియో కంపెనీ డబ్బు ఇస్తుంది కాబట్టి వాళ్ళని పెట్టుకుంటారు. మ్యూజిక్ కోసం పెట్టుకుంటే ఎవడు మంచి మ్యూజిక్ పేరు లేనివాడు కూడా ఇవ్వచ్చు, కానీ అక్కడ మీకు మానిటరీ యాంగిల్ ఉంది కాబట్టి పెద్ద పెద్ద పేర్లు తీసుకుంటారు మీరు. అదే అప్పుడే మీకు యూట్యూబ్లో చాలాసార్లు చిన్న చిన్న ఎవరు తెలియని మ్యూజిక్ డైరెక్టర్ సాంగ్స్ హిట్ అయిపోతూ ఉంటాయి యూట్యూబ్లో, ఎందుకంటే అక్కడ వాళ్ళకి కమర్షియల్ ఈక్వేషన్ ఉంది కాబట్టి ప్యూర్లీ వాళ్ళ టేస్ట్ మీద వెళ్తారండి వాళ్ళు బేసిక్గా. అప్పుడు ఏమవుతుందంటే టేస్ట్ నా నాకు ఈ మ్యూజిక్ డైరెక్టర్ పేరు చెప్తే నాకు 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 ఎలాగో డబ్బు రాదు, హ్మ్? అలాంటప్పుడు నేను అసలు పది రూపాయలు కూడా ఎందుకు ఖర్చు పెట్టాలి, ఏ జనరేటెడ్ మ్యూజిక్ తీసుకుని ఆడు పెట్టుకుంటాడు ఆ సినిమాలు ఉన్నాయి ఎక్కడో.
అంతేగా.
అప్పుడు మీకు ఆటోమేటిక్గా పెద్ద సినిమాలు పోషించే ఇండస్ట్రీ ఆ మ్యూజిక్ ఇండస్ట్రీలో వాళ్ళకి సంవత్సరానికి రెండు సంవత్సరాలు కూడా వస్తూ ఉంటుంది. మా అయితే పది సినిమాలు వస్తాయి. ఈ వందల సినిమాలు అందరూ కూడా they will shift to ఏ యా.
ఏ అంటే it's easier.
ఎందుకంటే మీకు అది వాయిసెస్ మార్చేస్తుంది, మీకు కావాల్సిన వాయిస్ ఇస్తుంది, ఫీమేల్, మేల్, ఏదని, whatever you say, it is delivering to. అలాంటప్పుడు ఎలా సస్టైన్ అవుతుంది? Yeah, అది- అది and it is giving you finish track.
def డెఫినెట్గా వర్మ గారు, I can't see the end product ఎంతవరకు అది సినిమాలో ఉంటుందో, కానీ డెఫినెట్గా ఒక స్టేజ్ వరకు అయితే చాలా ప్రాసెసెస్ని ఇది
మళ్ళీ ఓపెన్ ఫైల్స్ ఇచ్చేస్తుంది. హ్మ్? ఇంకా రావట్లేదా? ఓ ఆ? హ్మ్. ఒక స్టేజ్.
ఒక స్టేజ్ ఆఫ్ సాంగ్ కంపోజింగ్ వరకు చాలా వరకు everything is taken care of. లాస్ట్లో ఊరికే మా వర్మ గారు పాడితే బాగుంటుంది కత్తులతో సావాసం అని ఎవరో మిమ్మల్ని కోరుకుని పెట్టుకుంటే తప్ప, I think up to a great extent already it is replacing a lot of crafts in the whole process.
Yeah yeah because నేను ర్యాండమ్గా మీకు కొన్ని శాంపిల్స్ వినిపిస్తున్నాను.
దీన్ని ఇంకా ఎఫెక్టివ్గా వాడాలి.
మీరు దీన్ని ఇదే పనిగా మీరు కూర్చుంటే, the number of permutations and combinations, ఫోక్లో fusion, mix folk with fusion అంటే అది చేస్తుంది అదొకటి. అంటే అలాంటి కైండ్ ఆఫ్, అంటే ఇంకా మీ మీ- ఏంటంటే మీ పైత్యం అంతే.
కానీ మీకు ఒక గుడ్ న్యూస్ చెప్పాలి.
ఆ.
ఇందులో కర్ణాటిక్ మ్యూజిక్కి సంబంధించి ఏమీ లేదని విన్నాను. కాబట్టి మేము అలాగే.
నేను అన్ని స్టైల్స్ చూడలేదు, but it has more or less covered. నేనే ఒక ఫైవ్ హండ్రెడ్ చూసిన, అన్ని స్టైల్స్ ఉన్నాయనే తెలియదు నాకు ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు అది ఆ, అంతవరకు.